ఉన్న వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా ఉన్నా చేసేటివన్నీ తప్పులే చేసేటివన్నీ అబద్దాలి చేసేటివన్నీ మోసాలి ఆయనే లిఖర్ అడుగుతాడు ఆయన ఆధ్వర్యంలోనే ఆక్షన్ పాడి చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ సైన్యానికి లాటరీ పాడిచ్చి మరి షాపులన్నీ కట్టబెడతాడు ప్రైవేట్ షాపులన్నీ కూడా ఆ ప్రైవేట్ షాపుల ఆధ్వర్యంలోనే ఏకంగా ఎమ్మెల్యేలు గారు ఎమ్మెల్యేలు దగ్గర ఉండి ప్రతి గ్రామంలో ఆక్షన్ వాడుతూ బెల్డ్ షాపులన్నీ కూడా నిర్వహిస్తున్నారు షాపుల పక్కనే లిక్కర్ షాపుల పక్కనే పర్మిట్ రూమ్ ఇల్లీగల్ పర్మిట్ రూములు నడుపుతూ ఎగ్గులతో లిక్కర్ అమ్ముతా ఉన్నారు ఇవన్నీ రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్రానికి రావడం లేదు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు ఒక్కదోవలో చంద్రబాబు నాయుడు కింత ఎమ్మెల్యే కింత వారి జ వారి సైన్య మాఫియా సైన్యానికి ఇంత అని చెప్పి లూటీ పద్ధతిలో పంచుకుంటా ఉన్నారు బెల్ట్ షాపులు అమ్ముతున్నారు ప్రతి గ్రామంలోనూ ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు ఐదు ఆరు పది బెల్ట్ షాపులు ఉన్నాయి ప్రతి గ్రామంలోనూ కూడా ఆక్షన్ వాడు అమ్ముతా ఉన్నారు ఏ బెల్ట్ షాపులో ఎంఆర్పీ రేటు అమ్ముతున్నారండి ప్రతి బెల్ట్ షాప్లోని ఎంఆర్పీ రేటు కన్నా ఇరవై రూపాయలకి ఎక్కువగా అమ్ముతున్నారు ప్రతి బెల్డ్ షాప్ ప్రతి పర్మిట్ రూమ్ లో ప్రతి పర్మి ఏ పర్మిట్ రూమ్ లో అంటే ఎంఆర్పి రేట్ కమ్ముతున్నారు పర్మిట్ రూమ్ లో ఇల్లీగలు పర్మిట్ రూమ్ లో వేసేది పెగ్గుల్లో వేస్తూ ఉన్నారు పెగ్గుల్లో వేసి ఏకంగా బాటిల్ పైన ముప్పై రూపాయలు అదక అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు ఆ డబ్బులు గవర్నమెంట్కి రాకోకుండా వీళ్ళు జోబి లేకపోతా ఉంది దీంతోనే సరిపోదు అన్నట్టుగా ఏకంగా ప్రతి ఐదు బాటిళ్లకు ఒక బాటిల్ ఏకంగా వీళ్ళందరికీ వీళ్ళే కుటీర పరిశ్రమ పెట్టి చీప్ లిక్కర్ వీళ్ళే తయారు చేసి కల్తీ బాటల్ కల్తీ లిక్కరు ఏకంగా ప్రతి ఐదు బాటల్లో ఒక బాటల్ ఈ రోజు అమ్ముతా ఉన్నారు ఈ రోజుకి కల్తీ లిక్కర్ తాగి పిల్లలు చదువుకున్న పిల్లలు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుకొని బయటకి ఏదో ఊర్లోకి ఏదో సెలవుల కోసం వస్తే నలుగురు పిల్లలు చనిపోయిన ఘటన ఈ మధ్య కాలంలో మనం చూసాం కల్తీ లిక్కర్ తాగి కల్తీ వీళ్ళ షాపుల్లోనే వీళ్ళు తయారు చేసిన ఈ ఈ ఇల్లీగల్ కల్తీ లిక్కర్ తాగి ప్రతి ఐదు బాటళ్లకు ఒక బాటిల్ కల్తీ లిక్కర్ చేస్తూ ఉన్నది ఎవరు అని అంటే సాక్ష్య ఆధారాలతో సహా వీళ్ళ మనుషులు దొరుకుతారు ఆ కల్తీ మద్యం కుటీర పరిశ్రమతో ఎవరంటే దొరికింది జయచంద్రారెడ్డి అని తంబలపల్లెలో చంద్రబాబు నాయుడు తరపున తెలుగుదేశం పార్టీకి కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ ఆయన తయారు చేస్తూ ఏకంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు దొరికితే లావాదేవీల్లో వాళ్లకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కు మధ్య లావాదేవీల్లో తేడాలు వచ్చి ఆ ఘటన బయటపడి దొరికితే దాంట్లో తెలుగుదేశం పార్టీ హయాం రాక్షస పాలన జరుగుతూ ఉంది పద్దెనిమిది ఏళ్ళ నెలలుగా చంద్రబాబు నాయుడు గారే పాలన చేస్తా ఉన్నాడు ఇటువంటి రాక్షస పాలనలో ఎవడైనా మా పార్టీకి సంబంధించిన జోగి రమేష్ లాంటి వ్యక్తి ఎవరైనా వాళ్ళు లిక్క అడుగుతారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ మీద కేసు పెడతాడు ఈయన ఇల్లీగల్ లిక్కర్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు బెల్డ్ షాపులో ఈయన సప్లై చేస్తున్నాడట బెల్డ్ షాపులు ఆయనయి సప్లై చేసే మనుషులు ఆయన తయారు చేసే మనిషి ఆయన మనిషి బెల్డ్ షాపులు ఆయనయి అమ్మేది ఆయన మనుషులు మరి జోగి రమేష్ ఎలా చేస్తానండి ఆయన మీద కూడా ఇలాంటిదే తప్పుడు కేసు పెట్టి ఏకంగా జైలుకు పంపించిన కేసు ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఆయనే తప్పు చేస్తాడు ఆయనే అబద్ధాలు ఆడతాడు ఆయనే అన్యాయం చేస్తాడు ఆయనను ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన మీద తిరిగి దొంగ ఆధారాలతో దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసి వాళ్ళ మీద తిరిగి కేసులు పెట్టే కార్యక్రమం ఈ జంగల్ రాజులో జరుగుతూ ఉంది ఈ జంగల్ రాజులో పరాకాష్ట నిన్న అంబటి రాంబాబు వల్ల జరిగిన విషయము జోగి రమేష్ ఇంట్లో దాడి విషయము అదే రకంగా రజనమ్మ మీద అటాక్ విషయము అదేవిధంగా బ్రహ్మనాయుడు అన్న విషయము కాకాని గోవర్ధన్ అన్న విషయము ఇవన్నీ కూడా నిజంగా పరాకాష్ఠకు చేరిన పరాకాష్ఠకు చేరిన విషయాలు అన్నిటికన్నా ఆశ్చర్యం మేము ఇంకోటి ఏంటో తెలుసా ఒక మంత్రిని అంబటి రాంబాబు అని ఒక మంత్రి కాపు కులంలో నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా నేను ఒక టైగర్ అని కూడా చెప్తా నేను గొప్పగా బ్రతికినాడు గొప్పగా ఒక వాల్యూ ఉన్న వ్యక్తి ఒక విలువలున్న వ్యక్తి అని కూడా నేను గట్టిగా చెప్తాను అలాంటి వ్యక్తిని ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే తప్పుడు కేసులో